హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం అయితే Puri అలాగనే chole masala curry అయితే చేస్తున్నానండి. పూరీలోకి, చపాతీలోకి, అలాగనే పులాకాలోకి, రైస్లో కూడా ఈ chole masala curry చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఉదయాన్నే లేచేసి ఇంకా గోధుమ పిండి అవి కూడా అయితే కలిపి పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత చోలే మసాలా కర్రీకి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 మీడియం సైజు టమోటాలు అయితే తీసుకున్నాను. అవి అయితే మిక్సీ అయితే పట్టేసానండి. ఉల్లిపాయ దాంట్లోనే చెక్క, లవంగ, యాలుక్కాయి, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టాలి. నేనైతే మర్చిపోయాను, అందుకని చెప్పేసి టమోటాల్లో చెక్క, లవంగ, యాలుక్కాయ, జీలకర్ర, అల్లం వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసాను. నేను నైటే పడుకునే ముందు రాజ్మాను అలా చోలే బఠానీస్ ఉంటాయి కదండి, అవైతే నానపెట్టేసుకొని ఈ విధంగా 4 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలా. ఇవి కొంచెం మెత్తగా అయితే ఉడికించుకున్నానండి. మనం తినేటప్పుడైనా పిల్లలు తినేటప్పుడైనా అరుగుదల అయితే ఉంటుందండి. అవి ఎక్కువగా ఉడకపోతే ఏంటంటే పొట్టలో నొప్పి వస్తుందండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇక్కడ వచ్చేసి ఇంకా చోలే మసాలా కర్రీకేమో పోపు అయితే పెట్టేస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది దీనికి వచ్చేసేసి. చెక్క, లవంగా, యాలుక్కాయ వేసి మీ దగ్గర బిర్యానీ ఆకుంటే వేయండి. బిర్యానీ ఆకు అయితే నా దగ్గర లేదు. అవి కూడా వేసేసిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు చేసేసి వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా అయితే వేసేసి కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి. మనం ముందుగా వేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ తేలేంత వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత ఇక్కడైతే వేగిపోయిందండి. ఆ తర్వాత నేను ఉల్లిపాయ కూడా వేగేసిన తర్వాత టమోటా మిక్సీ పట్టేసాను కదండి, దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా అయితే వేసి మిక్సీ పట్టేసాను. చెక్క, లవంగ, యాలుక్కాయ కూడా ఇవి కూడా బాగా టమోటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. ఆయిల్ కూడా పైకి వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఈ పేస్ట్లన్నీ కూడా బాగా దగ్గరగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికితేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా ఆయిల్ అంతా చూడండి, పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకున్నానండి. ఆ తర్వాత తగినంత కారము, రుచికి సరిపడా సాల్టు, ఒక అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను పసుపు అన్నీ కూడా వేసేసి కలిపేసుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకోవాలండి 2 నిమిషాల పాటు అయితే. ఎందుకంటే కారం పచ్చి వాసన అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మూత అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న రాజ్మా కొంచెం పెద్దగా ఉంటాయి కదండి, గుగ్గులులాగా వైట్ కలర్, అవి కూడా అయితే ఉడికించుకున్నానండి. ఉడికించుకుని కూడా అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఇంకా కలిపి మూత అయితే పెట్టేశాను. ఒక 5 నిమిషాల పాటు అయితే సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలండి. మనం వేసిన రాజ్మా, తెల్ల గుగ్గిళ్ళు అవన్నీ కూడా అయితే ఉప్పు కారాలు వాటికి పట్టుకొని అయితే అప్పుడు టేస్ట్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత ఉడికించుకున్న రాజ్మాలో ఉంటాయి కదండి వాటర్, అవి కూడా అయితే వేసేసి వాటిలో కొంచెం వాటర్ కూడా వేసానండి. వేసేసిన తర్వాత ఇక్కడే ఉప్పు కారాలు అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే సాల్ట్ అయితే ఏం సరిపోలేదు. ఇక్కడైతే మరలా ఉప్పు అయితే వేసేసి మరొక గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. అది కొత్తిమీర అయితే లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోనండి. నేనైతే కసూరి మేతి అయితే వేసాను. కసూరి మేతి వేసినా కానీ ఈ chole masala curry చాలా బాగుంటుందండి. పూరీలో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి పూరీకి అయితే ఆయిల్ అయితే పెట్టేసానండి. ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. పక్కనైతే పూరీలు అయితే రుద్దేశానండి. అటు మందంగా కాకుండా మరీ పలసంగా కాకుండా మీడియంగా అయితే పూరీలు అయితే రుద్దుకోవాలి. అప్పుడు మనకి చెక్కల్లాగా రాకుండా అయితే ఉంటాయండి. Chole masala curry కూడా అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ కూడా అయితే ఆఫ్ చేశాను. ఇక్కడైతే పూరికి వేయించుతున్నానండి. Puri అయితే మనం ఏ మైదా పిండి వాడకుండానే గోధుమ పిండితోనే మనం చేసుకోవచ్చండి. గోధుమ పిండితో చేసుకుంటేనే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పూరీలు కూడా అయితే చాలా బాగా పొంగుతాయండి గోధుమ పిండితో కూడా అయితే. ఇక్కడైతే పిల్లలకు కూడా అయితే లంచ్ బాక్సుల్లోకి ఇవే పెట్టేస్తున్నానండి. ఇంట్లో చేసుకున్న పూరీలు మనం 2, 3, 4 అలాగైతే తింటామండి. అదే బయట తెచ్చుకున్న పూరీలు అయితే 2 కంటే ఎక్కువ తినలేము అవి. ఎందుకంటే ఆయిల్ కాగి కాగి ఉంటుంది. అదిగాక ఆ పూరీలు కూడా ఆయిల్ వాసన అయితే ఉంటుందండి. అసలు తినలేము. ఎందుకనో బయట పూరీలు అయితే ఎక్కువగా బయట అయితే ఇడ్లీ, దోశ అలాంటివే తీసుకొచ్చుకుంటామండి. ఈ పూరీలు అయితే త్వరగా తీసుకొచ్చుకోము మేమైతే. ఇంట్లోనే చేసుకుంటామండి మ్యాక్సిమం అయితే పూరీలు అయితే. ఇంట్లో చేసుకున్నప్పుడే కొంచెం తినగలుగుతాము, బయట తెచ్చుకునేవి అయితే తినలేమండి. ఇక్కడ వచ్చేసి అయితే పిల్లలకి కూడా అయితే లంచ్ బాక్స్లో కూడా పెట్టేశానండి. మా వారైతే స్కూల్ కాడ అయితే విడిచిపెట్టి వచ్చాడు. ఆ తర్వాత మా వారి కోసం వేడివేడిగా అయితే ఇక్కడ చేసి అయితే ఇచ్చేసానండి. ఈ chole masala curry చాలా బాగుందని చెప్పేసి అయితే మా వారైతే అన్నారు. అలాగనే రైస్లో కూడా పనికొస్తుందని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసేసానండి. అలాగా అత్తయ్య నేను కూడా అయితే టిఫిన్ అయితే చేసేసాము. నిజానికి చెప్పాలంటే అత్తయ్యకి నాకైతే పూరీలు అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ పని చేసేసుకొని రెడీ అయిపోయండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇవైతే మర్చిపోయాను. ఇంకా లాస్ట్లో గుర్తు అయితే వచ్చింది. ఇంకా బట్టలు అయితే తీసేసి ఆరబెట్టడానికి అయితే వెళ్తున్నానండి. షాప్కి అయితే వెళ్ళాలని చెప్పేసి రెడీ అయ్యాము. అత్తయ్య నేను ఇద్దరం కలిసి అయితే షాప్కి అయితే వెళ్తున్నాము. ఏం షాప్ అంటే సరుకులు తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నామండి. క్రిస్మస్కి ఒకరోజు ముందే సరుకులు తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, నేనైతే మర్చిపోయానండి పెట్టడం అయితే. ఈ వీడియో అయితే కొంచెం ఆలస్యం అయితే అయిందండి. కొంచెం అంటే కొంచెం కాదులేండి, బాగా అయితే ఆలస్యం అయిపోయింది.
ఇక నుంచి అయితే ప్రతిరోజు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే బయట పెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్ వేయలేదు, మూత అయితే వేయలేదని చెప్పేసి మరలా అయితే వెనక్కి అయితే వచ్చేసి ఈ టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అండి మాదైతే. బట్టలు ఆరేసిన తర్వాత Reliance కి అయితే వచ్చామండి. ఒకదాని కొనుక్కోవాలనుకోని వస్తాం కదా, మరొకటి కొనుక్కుంటామండి. కానీ ఈసారి నేనైతే ఏవి కావాలో అవే తీసుకొని అయితే వచ్చేసాను. వేరే ఏమీ అయితే తీసుకోలేదండి. ఇవైతే చూపిస్తున్నాను మీకైతే. క్వాలిటీ కూడా బాగుందండి, చాలా మందంగా అయితే ఉన్నాయి క్యారేజీ బాక్సులు. అలాగనే ఎప్పుడన్నా పాలకి వెళ్ళటానికి చిన్న చిన్న టిఫినీస్ అలా అవన్నీ కూడా అయితే ఉన్నాయి క్యారేజీలు అయితే. అలాగనే చిన్న చిన్న టిఫినీలు అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మినపగుళ్ళు, ఇంకా కందిపప్పు, ఇంట్లోకి కావాల్సినవి పండక్కి అవన్నీ కూడా తీసుకొచ్చుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ సామాన్ అన్నీ కూడా ఎక్కడివక్కడైతే సర్ది అయితే పెట్టేసుకుంటున్నామండి. ఇక్కడ నేను చాకోస్ అయితే తీసుకున్నానండి, రాగి చాకోస్. టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయండి. మా పిల్లలు అవి తీసుకురాగానే పాలు అయితే ఇంట్లో ఉన్నాయి, అవి వెంటనే అయితే కాచేసుకుని పాలలో కూడా వేసుకొని అయితే తినేసారండి. ఇంకా ఇక్కడ అన్నీ కూడా ఎక్కడెక్కడైతే నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. తాలింపు గింజలు కూడా అయితే అయిపోయాయండి. అవి కూడా అయితే ఒకేసారి కలిపి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ ట్రేలో అయితే మా పాప ఈ వస్తువులన్నీ కూడా సరుకులు కొన్ని కొన్ని డబ్బాల్లో వేసుకున్న తర్వాత మిగిలిపోయి ఉంటాయి కదండి, ఈ ట్రేలో అయితే పెట్టేస్తున్నానండి. చాకోసులు ఒక డబ్బాలో అలాగనే అన్నీ కూడా అయితే మిగిలిపోయినాయి ఈ బాక్సులో పెట్టేసుకుంటున్నాను. వేరే దాంట్లో కూడా మిగిలివి కూడా పెట్టేసుకుంటానండి. దీంట్లో అందుబాటులో ఉండటానికి త్వరగా తీసుకోవడానికి అయితే ఈ ట్రేలో పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఈ విధంగా అయితే నేను ఇడ్లీ రవ్వ, శనగగుళ్ళు అవన్నీ కూడా ఏమి డబ్బాలు అయితే వేయలేదండి. అంతకుముందు తీసుకొచ్చినవి కొంచెం ఉన్నాయి, అవన్నీ అయిపోయిన తర్వాత వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఆ డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను. మా పాపకైతే కోన్లు అయితే తీసుకొచ్చానండి. కోన్ తీసుకొచ్చిన తర్వాత మా పాపకైతే రెండు చేతులకి పెట్టేశానండి. నాకైతే డిజైన్స్ అలాగే ఏమైతే రావు, వచ్చిన దాంట్లో అలా పెట్టేసానండి. ఇంకా అవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాత ఇంకా వంట అయితే చేసుకోవాలి కదండి. ఎక్కడికి వెళ్ళొచ్చినా వంట చేయటం అయితే తప్పదండి. ఇదండి ఇవాళ వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.